ఫ్రెండ్స్ అందరికి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మాకు ఇంకా అరిసెలు ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొట్టుకెళ్ళి అయితే సరుకులు తీసుకొని వచ్చాను. మా అంకమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. చక్కలు చక్రాలు చేస్తున్నాం ఫ్రెండ్స్ భోగి రోజు. ఇంకా నిన్నైతే పండగ పనులు సరిపోయినాయండి. ఇంక ఈ రోజు కనుమ పండగ. ఈ రోజు కూడా కొద్దిగా ఇంట్లో అయితే ప్రాసెస్ ఉండిద్ది, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అరిసెల ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామండి. మా అంకమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. దా. హారిక హారిక కిచిడి చేస్తుంది. అదిగో వంట ప్రోగ్రామ్ హారికది. వంట చేసిద్ది కానీ అంట్లు దోమంటే మాత్రం అసలు దోమండి. సరే పద.
అదే.
ఫ్రెండ్స్ అంకమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే అరిసెల ప్రోగ్రామ్ ఉందండి. ఏం చేస్తుందో చూద్దామండి. అది ఆపు. ఫ్రెండ్స్ ఇదిగోండి అరిసెల ప్రోగ్రామ్ పెట్టుకుంటే ఇప్పుడు గోవా కూర వండుతుంది. అరిసెలు ఎప్పుడు కావాలి? బియ్యం అయి నానబెట్టిని
బయట ఉంది, బయట
రైట్.
బియ్యం బయట ఉన్నాయా? కడగాల మళ్ళీ కడిగి పెట్టావా?
కడిగింది లేదేం లేదు.
ఓ శాంతి నుంచి
నీళ్ళు మారుతున్నా పొద్దున సాయంత్రం.
అదే నీళ్ళు మార్చు.
నువ్వు బియ్యం కదిలీకుండా చేయమన్నావుగా, అంతే.
ఫ్రెండ్స్ ఇదిగోండి బియ్యం అయితే గిన్నె కడిగి తీసుకెళ్తున్నాను, పిండి పట్టించుకొని వస్తానండి. ఫ్రెండ్స్ అరిసెలకి రెండు నైట్లు బియ్యం అయితే నానాలండి. నీళ్ళు మార్చుకుంటూ ఉండాలి. నీళ్ళు మార్చుకుంటా అంటే పొద్దున సాయంత్రం నీళ్ళు మార్చుకుంటూ ఉండాలి. టూ డేస్ తర్వాత తడి బియ్యమే గిన్నె కడిగి తీసుకెళ్ళి పట్టించుకొని రావాలి. ఇప్పుడైతే పిండి పట్టించుకుందాం.
ఏందిరా?
ఇదిగోండి ఫ్రెండ్స్ బెల్లం అయితే నలగొడుతున్నాం అండి. నాలుగు కేజీలు బియ్యంకి మూడు కేజీలు బెల్లం పట్టిద్ది. కొద్దిగా నాలుగు కేజీలు బియ్యం పట్టించేటప్పుడు నాలుగున్నర కేజీ దాకా పట్టించుకోవాలి. ఎందుకంటే పొడి పిండి అనేది మనకు రెడీగా ఉండాలి. ఒక్కోసారి జావ అయింది అనుకోండి కలుపుకోవడానికి. బెల్లం కూడా మంచి బెల్లం తీసుకోవాలండి. అరిసెల బెల్లం అంటే ఇస్తారు.
మమ్మీ అంటే వచ్చిందా?
జరుగురా ఓకేనా?
కొడుకుందా?
సరే పో, అటు పో. నువ్వు అటు పోరా, పైకి పో.
పైకా
ఫ్రెండ్స్ ఇదిగోండి బెల్లం అంతా నలగొట్టేసాను. ఇదిగోండి కొబ్బరి కూడా, కొబ్బరి కూడా మిక్సీ బట్టి ఊస్తాం.
కొట్టుకుంటే పోరా.
ఫ్రెండ్స్ బెల్లం అయితే నలగొట్టేసుకున్నాను. ఇగోండి కొబ్బరి, ఎండు కొబ్బరి ఇలాచీలు మిక్సీ బట్టి పాకంలో అయితే కలుపుతాము. ప్రాసెస్ అయితే చూపిస్తానండి అసలు ఎలా చేసుకోవాలో. నూనె నూనె మాత్రం ఇగోండి శనగ నూనె తీసుకున్నాను.
అట్లా చేసుకున్నామా
శనగ నూనె ప్యాకెట్లు రెండు తీసుకున్నాను, పల్లి నూనె.
మమ్మీ? అట్లా చేసుకున్నామా?
అంకమ్మ ఇగో నేను పాకం పడతా, మిక్సీ బట్టి తీసుకునిరా. పొయ్యి బయటనా? అది తర్వాత తుడితే సరిపోయిద్దిలే, తుడితే సరిపోయిద్దిలే. మొద్దు లోపలే ఉందా? మొద్దు అది మొద్దు తీసుకురాపో.
మమ్మీ చల్లేది
ఉంది డాడీ కాడ ఉంది.
మర్చిపోయినా పోయినా.
జరుగు పక్క జరుగురా. మూడు కేజీల బెల్లానికి ఇగోండి నీళ్ళు, టీ గ్లాసుడు నీళ్ళు. ఉండు సార్ కదిలి మాకు లైట్ వేయి. జరుగురా సైగా.
అనుకోని
ఇంకా అన్నీ సరిపోతాయా?
నేను చెప్పాను నీకు రెడీ అయిందని.
మరి అప్పుడే చూస్తుంటివి. అర గ్లాస్ నీళ్ళు పోసావా? అరగిద్దా?
కాదు చాయ్ గ్లాసుడు పోసా.
చాయ్ గ్లాస్ అంటే అంతే.
మూడు
అయిందా?
అప్పుడే అవదు.
అప్పుడే ఆడు, అప్పుడే ఆడు, అప్పుడే ఆడు. చూపి
చెప్పు,
వాడేమన్నారు?
అయిందా?
ఇంకొంచెం ఇదో ఇట్లా ముద్దకు రావాలి. మసిగుడ్డి తొందరగా మసి లేదా ఒకటి కండవా బండబోయి
ఎంటానికి
చూస్తున్నా, కొంచెం అటు ఇటు అయిద్దని. ఇక్కడ కాలం కాలం అది ఇదో ఎట్ట ఉండ చేస్తే ఉండకు రావాల. ఇప్పుడు ఇగో నువ్వులు నేను ప్యాకెట్ చింపుకొచ్చింది.
కానీ
ఆగ్రా
బయట.
ఇగో ఇలాచి కొబ్బరి పొడి, ఇదో నెయ్యి, పిండి తిప్పేవాళ్ళు కావాల. అంకమ్మ
తెప్పండి తెప్పండి.
మీ ఆయన రమ్మను.
పోసన్ని బొబ్బిరా బొబ్బిరా
ఆగా
నువ్వు తిప్పే కాడికి తిప్పు.
గట్టి బండి అది ఇంకో వాళ్ళంతా. కానీ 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 కానీ
అది కానీ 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 కానీ
నొప్పి పుడుతుంది. ఇది కొద్దిగా తిప్పవా?
కొద్ది తిప్పు. అలా పక్కల పక్కల.
చూద్దాం ముద్దకొస్తే ఆరిద్ది కదా మళ్ళీ.
మా డాక్టర్
ఏంది
కొబ్బరి కదా
ఏమాత్రం పక్కన తిప్పుకోవాలో చెప్పండి.
పాకంలోనా?
ఉమ్.
అదిగో ఎక్స్ట్రా కొంచెం పిండి పట్టించుకొని ఉండాల జావ అయితే పోసుకోవడానికి.
ఉమ్.
ఇదిగో నాలుగు కేజీలు బియ్యంకి మూడు కేజీలు బెల్లం. చూడు
కాలి కాలిద్ది.
పట్టిద్దంట. ఇంకెత్త ఇంకెత్త పట్టిద్ది, ఇంకో గుప్పిడే. మండ వేస్త కట్టిస్తాను.
అంకమ్మ కేసు పెట్టావు
అల్పారుస్తాను నీవెందుకు మనుషుల్ని. అమ్మా
కూడా మళ్ళీ వేడే. ఆ?
పిండి ఆరకూడదు,
ఉమ్. పిండి ఆరుతుంది. ఇప్పుడు అంత పిండి టకటక యాడ్ అవుతాయి.
మూత పెట్టుకోవాలి. అసలు అయితే అయిపోయినాయండి ఇంకా కంప్లీట్.
లాస్ట్.